Chalam అనగానే ఎంతసేపు ఒక విచ్చలవిడి స్వేచ్ఛ, మితిమీరిన శృంగారం అని ఒక రకమైన భావనల్లో చిక్కుకుపోయి ఉన్న వాళ్ళందరూ ఒకసారి ఆలోచనలన్నింటినీ చెరిపేసి ఒక నిర్మలమైన భావంతో chalam ప్రేమలేఖలు చదవండి. chalam ఒక మాట అంటాడు, నాకు నా రచనలతో సంఘాన్ని సంస్కరించాలనే అభిలాష చాలా తక్కువ, మానవులు ఉన్నతులుగా ఉండాలనేదే నా దేవులాట అని ఒక మాట అంటాడనమాట. ఆ మాటల తాలూకు వెనకాలన్న వేదన ఏమిటనేది, ప్రేమ కోసం ఎందుకు ఆ మనిషి అంతలా తపన పడ్డాడనేది మీకు ప్రేమలేఖలు చదివితే అర్థమవుతుంది. బహుశా తెలుగు సాహిత్యంలో మైదానం మీద జరిగినంత చర్చ, మైదానం మీద జ వచ్చినన్ని వ్యాసాలు, పుస్తకాలు బహుశా నాకు తెలిసి వేరే ఇతర పుస్తకాల మీద వచ్చినట్టు అంత నా నా అవగాహనలో అయితే లేదు. ముందుగా త్రీ టీవీ నెట్వర్క్ ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు మహేష్. నేను కవనమాలి అనే కలం పేరుతో రచనలు చేస్తుంటాను. ఇప్పటికీ రెండు కథా సంపుటాలు, రెండు కవితా సంపుటాలు రాసి ప్రచురించడం జరిగింది. ఈరోజు chalam పుట్టినరోజు సందర్భంగా నాకెంతో ఇష్టమైన chalam గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని అనిపించింది. నాకు ఇష్టమైన chalam గురించి నా మాటల్లో ఇప్పుడు మీకోసం. chalam గురించి ఇలా కాసేపు మాట్లాడే అవకాశం నాకు రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే chalam గురించి ఇలా కాసేపే మాట్లాడమంటే ఎలా అనే ఒక చిన్న సందిగ్ధత కూడా నాలో కలిగింది. ఎందుకంటే chalam గురించి మనం భౌతికంగా మాట్లాడుకోవాలంటే chalam పలానా సమయంలో పుట్టారు, పలానా సమయంలో చనిపోయారు అని చెప్పి కొన్ని సంవత్సరాల లెక్కలు కట్టి మాట్లాడవచ్చు. కానీ మనం chalam జీవితం గురించి, chalam సాహిత్యం గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు మాత్రం ఎక్కడ మొదలు పెట్టాలి, ఎన్నెన్ని మలుపులు తిరగాలి అనే ఈ ఆలోచనలే మనల్ని కొంత కలవరపాటుకు గురి చేస్తాయని నా అభిప్రాయం. ఎందుకంటే చలాన్ని చదవడం చాలా సులభం, కానీ చలాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే chalam వాడే భాష చాలా సరళమైంది, అలాగే chalam చెప్పే భావాలు మాత్రం అంతే గాఢమైనవిగా అనిపిస్తాయి. అందుకనేమో బహుశా అటు సామాన్య పాఠకుల్లోనూ, ఇటు విమర్శకుల్లోనూ, అటు సాంప్రదాయవాదుల్లోనూ, ఇటు కొత్త ఆలోచనలకి దారిని చూపే కొత్త వారిలో కానీ ఈ chalam అనేవారు ఎప్పుడూ సదా ఒక చర్చనీయాంశంగా కనిపిస్తారు నాకు. ఆయనే అంటారు, ఏమని, మన ఏమిటిదంతా అనే వద్ద మొదలై ఇదంతా నేనే అనే వరకు సాగింది నా ప్రయాణమని. ఈ ఒక్క మాట chalam జీవితానికి ఒక భాష్యంలా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే chalam చాలా సంక్లిష్టమైన వ్యక్తిత్వం గల మనిషి. ఆయన్ని అర్థం చేసుకోవడానికి దారి ఏమిటనేది ఆయనే చెప్పారు. ఏమని చెప్పారంటే, నా రచనలని పూర్తిగా చదవండి, సమగ్రంగా చదవండి, అలాగే నా జీవితాన్ని పరిశీలనాత్మకంగా పూర్తిగా తెలుసుకోండి. అంతేకాని ముక్కలు ముక్కలుగా నా సాహిత్యాన్ని చదివి సగం సగం నా గురించి తెలుసుకొని ఒక అభిప్రాయానికి మాత్రం రాకండి అని చెప్పారు.
ఈ చిన్న విషయం, ఈ కాస్త అవగాహన లేకపోవడంతో చాలామందికి chalam గారి ఏదో ఒక రచనను చదవడం, లేదంటే chalam గారి జీవితంలోని ఏవో కొన్ని అంశాలను, కొన్ని సన్నివేశాల గురించి తెలుసుకొని chalam అంటే ఇది అనే ఒక అభిప్రాయానికి వచ్చేస్తుంటారు. బహుశా ఆయన బ్రతికున్నప్పుడు ఆయన బాగా బాధ పెట్టిన విషయం కూడా ఇదే అని నా అభిప్రాయం. ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలి అంటే chalam గారి ప్రస్తావన ఎప్పుడు ఎక్కడ కలిగినా సరే, ఎక్కడ వచ్చినా సరే చాలామంది ఆయన జీవితంలోని ఒక భిన్న పార్శ్వాలని మనకి ప్రస్తావిస్తూ ఉంటారు. ఆయన మారిపో మారిపోవడం గురించి, ఆయన ముందు రచనల్ని వదిలేశారు ఇలా అని చెప్పి రకరకాలమైన మాటలు మాట్లాడడం మనం వింటూనే ఉంటాం. అయితే నా వరకు నేను chalamని అర్థం చేసుకున్నంత వరకు ఏమిటి అంటే, ఏ మనిషి ప్రపంచంలో ఏ మనిషి అయినా సరే తన జీవిత కాలంలో ఒకే అభిప్రాయంతో మొదటి నుంచి చివరిదాకా బ్రతుకుతాడని నేను నమ్మను. ఎందుకంటే జీవితం తాలూకు అనుభవాలు, ఆలోచనలు, పరిస్థితులు వీటన్నింటి వల్ల ఏంటి అంటే అవన్నీ కలిసి మనిషిని ఎప్పటికప్పుడు ఒక పక్క ధ్వంసం చేస్తూనే మరో పక్క కొత్తగా పునర్నిర్మిస్తుంటాయి. ప్రతి సంవత్సరం ముందు మనిషి తర్వాత మనిషిలో ఎంతో కొంత పరిణతి, ఎంతో కొంత మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. chalam గారి జీవితంలోనూ అంతే. chalam గారు ఆయన జీవితకాలంలో ఎప్పుడూ ఒక సిద్ధాంతం కింద కూర్చొని రచనలు చేసిన వారు కాదు. chalam గారి జీవితం అంటేనే ఒక ప్రయాణం. ఆయన ఈ ప్రయాణంలో ఎన్నో దశలు చూశారు, ఎన్నో దశల్లోకి మారారు. సో ఆ ఆ దశల ప్రకారంగా ఆయా పరిస్థితులు, అనుభవాల పరంగా ఆయన ఆలోచనల్లో, అనుభవాల్లో కలిగిన మార్పులని ఎప్పటికప్పుడు ఆయన రచనల్లో మనకి చాలా స్పష్టంగా ఏ ముసుగు లేకుండా మనకి మన కళ్ళ ముందు ఉంచారు. అరేరే, ఇలా చెబితే ఏమనుకుంటారు వీళ్ళు అనే భయం chalamలో ఎప్పుడూ లేదు. ఎందుకంటే chalam బలమే నిజాయితీ. ఆ విషయం ఆయనే తన musings లో చెప్పుకున్నారు. నేను నా రాతలు వేరువేరు కాదు, నేను నమ్మిందే రాశాను, రాసిందే ఆచరణలో తీసుకున్నాను అని చెప్పేసి. ముఖ్యంగా క్లుప్తంగా chalam గారి గురించి మాట్లాడాలి అంటే, chalam తనలో తాను చేసిన అంతఃసంఘర్షణ, chalam తన చుట్టూ సంఘంతో చేసిన బాహ్య సంఘర్షణ కలగలిపే chalam జీవితం, chalam సాహిత్యం. chalam కొన్ని వేల పేజీల సాహిత్యాన్ని సృష్టించాడు. ముఖ్యంగా కాల్పనిక సాహిత్యం ప్రకారంగా తీసుకుంటే కథలు, నవలలు, నాటకాలు, నాటికలు, అలాగే కాల్పనికేతర సాహిత్యంగా తీసుకుంటే అటు వ్యాసాలు, ఉత్తరాలు, ఆత్మకథ, musings, ఇలా అనువాదము, ఇలా ఎన్నో రకాల ప్రక్రియలు chalam కలంలో పడి ఒక కొత్త వైభవాన్ని సంతరించుకున్నాయి. ముఖ్యంగా మనము chalam నవలల గురించి మాట్లాడాల్సి వస్తే shashirekha అనే నవలతో మొదలైన chalam నవలా ప్రయాణం జీవితాదర్శం అనే నవలతో ఆయన జీవితాదర్శాన్ని తెలుసుకుని ముగిసిందేమో అనిపిస్తుంది నాకు.
మనం chalam నవలల్ని, chalam జీవితాన్ని పక్కపక్కనే పెట్టి నిశితంగా పరిశీలించగలిగితే నాకు అనిపించింది ఏమిటి అంటే, ఆయా సందర్భాలలో ఆయా కాలాల్లో జీవితం పట్ల చలానికి ఏర్పడిన ప్రశ్నలు, ఆయన లోపల జరిగిన అంతఃసంఘర్షణకి ఒక కథారూపమే ఆ సమయాల్లో వెలువడిన నవలగా నేను భావిస్తాను. ముఖ్యంగా మనం shashirekha అనే నవలతో మొదలు పెడితే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అనుకుంటాను, ఆ సమయంలో ఆయన మొదటి నవల వచ్చింది. shashirekha అనే నవలలో ఆయన చెప్తారు, ఏమని చెప్పిస్తారు ఎలా అంటే, వివాహం పేరుతోనైనా సరే నాకెంత ప్రియమైన వాడికైనా సరే నా స్వేచ్ఛను నేను అప్పగించదలుచుకోలేదు అని చెప్పి shashirekhaతో చెప్పిస్తాడు. ముఖ్యంగా ఈ స్వేచ్ఛ అనే పదం చుట్టే chalam సాహిత్యం అంతా ఉంటుంది చాలా వరకు. ముఖ్యంగా మనము దైవం ఇచ్చిన భార్య, అమీనా లాంటి నవలలు తీసుకున్నా కూడా అందులో ముఖ్యంగా ఈ స్వేచ్ఛ అనే అంశం గురించి చర్చ జరుగుతూ ఉంటుంది. ఈ స్వేచ్ఛని chalam గారు రెండు భిన్న రెండు రెండు విధాలుగా విభజించి మరీ చర్చించడం జరుగుతుంది. ఒకటి లైంగిక స్వేచ్ఛ, మరొకటి వ్యక్తిపరమైన స్వేచ్ఛ. ముఖ్యంగా అమీనాలో చూసుకుంటే మనకు వ్యక్తిపరమైన స్వేచ్ఛ గురించి కొంచెం చాలా స్పష్టంగా వ్యక్తీకరణ జరుగుతుంటుంది. అలాగే ముఖ్యంగా ఇంకా chalam అనగానే మనకు మనం వెంటనే గుర్తుకొచ్చేది మైదానం. మైదానం నవల అప్పటి వరకు రాసిన మూడు నవలలకి చాలా భిన్నమైనది. నాకు తెలిసి chalam గారు అక్కడ ఒక కొత్త మలుపు తీసుకున్నారు, కానీ ఆ కొత్త మలుపు తెలుగు సాహిత్యంలో ఒక ప్రకంపనని సృష్టించింది ఆ సమయంలో. మైదానం అనే నవల మొదటి వాక్యంతోనే పాఠకుడి వెన్నును నిటారు చేసి కూర్చోబెట్టి చదివించగల నవల అది. బహుశా తెలుగు సాహిత్యంలో మైదానం మీద జరిగినంత చర్చ, మైదానం మీద జ వచ్చినన్ని వ్యాసాలు, పుస్తకాలు బహుశా నాకు తెలిసి వేరే ఇతర పుస్తకాల మీద వచ్చినట్టు అంత నా నా అవగాహనలో అయితే లేదు. అంతకు ముందు రాసిన మూడు నవలలకి ఈ కొత్త ఈ నాలుగో నవల మైదానంకి chalam గారు తన దారి మార్చారేమో అనిపిస్తుంది. అటు వ్యక్తీకరణలో, వర్ణనల్లో చూసుకుంటే చాలా కవితాత్మకంగా, చాలా సున్నితమైన భావాలని చాలా చ పాఠకుడు చది పాఠకుడు చే చదివించగలిగేంత ఒక విధానంలో రాస్తూనే మరోవైపు ఆయనలోని విమర్శని చాలా ఒక కొరడా జులిపించినట్టు, లిటరలీ చెప్పాలంటే ఒక కొరడా జులిపించినట్టు కాలం చెల్లిన కొన్ని నమ్మకాల మీద, సంఘంలోని ద్వంద్వనీతి మీద ఆయన పెట్టుకున్న ఒక అభిప్రాయాలని జనాలపైన ఎక్కువ పెట్టారనే చెప్పొచ్చు. ముఖ్యంగా మైదానం విషయంలో. ఈ మైదానంలో ప్రేమ, మోహం, అలాగే ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు సంఘంలోని ఈ ద్వంద్వ ధోరణి, వీటన్నింటి గురించి తనదైన శైలిలో వ్యక్తీకరణ చేస్తూనే ఉన్నారు. మొదటి వాక్యంతోనే మైదానం నవల పాఠకుడి వెన్నుని నిఠారు చేసి కూర్చోబెట్టి చదివించగలుగుతుంది. ఆ తర్వాత వచ్చిన వివాహం అనే నవల తీసుకుంటే ఇందులో chalam గారి వ్యంగ్యత్వం మనకు కనిపిస్తుంది. ఇందులో కథనంతా ఒక ఒక వ్యథగా నడిపిస్తూనే ఆయన తాలూకు విమర్శనా ధోరణిని కూడా ఇందులో ప్రదర్శించారు. ఆ తర్వాత ముఖ్యంగా మైదానం తర్వాత ప్రస్ ప్రత్యేకంగా chalam గారి నవలలో మనం మాట్లాడుకోవాల్సింది brahmanikam.
నాకైతే ఇప్పటికీ brahmanikam నవల మొదటిసారి చదివినప్పుడు ఆ ముగింపు ఇప్పుడు తలుచుకున్నా కానీ ఒక చిన్న వణుకొస్తూ ఉంటుంది నాకు. ఎలా రాశాడు ఆ సమయంలో ఈయన ఈ ముగింపుని అని చెప్పేసి. అప్పటి వరకు ముందు రాసిన ఐదు నవలలు రాసిన వ్యక్తే brahmanikam రాశాడా అనే ఒక చిన్న సందేహం కూడా కలిగింది నాకు అప్పుడు. ఎందుకంటే చలంలో ఒక కొత్త ఒక కొత్త చలాన్ని నేను బ్రాహ్మణికంలోనే చూశాను. అప్పటి నుంచి అనిపించింది. మేబీ తర్వాత నవలల్లో కూడా గమనిస్తే అరుణ brahmanikam లాంటి అరుణ మన జీవితాదర్శం నవలలు కూడా గమనిస్తే chalam ఈ brahmanikam నుంచే తన రచనల్లో తన ఆత్మపరిశీలన, తన తాత్వికత తాలూకు పాళ్ళు పెంచాడేమో అనిపిస్తుంది మనకి. ముఖ్యంగా ఈ విషయం మనకు అరుణ అరుణ అనే నవల దగ్గరకు వచ్చేసరికి అరుణ తాలూకు అరుణ కథ తాలూకు నిడివి చాలా చిన్నది. కాకపోతే దాన్ని chalam గారు ఒక కావ్య స్థాయిలో చాలా అద్భుతంగా రచన చేశారు. ముఖ్యంగా chalam ఆరాధించే స్త్రీత్వానికి ఆయన తాలూకు తాత్వికతను జోడించి ఒక రూపాన్ని ఇస్తే బహుశా ఆవిడ అరుణలాగే ఉంటుందేమో. chalam కోరుకునే chalam ఏదైతే స్వేచ్ఛ స్వేచ్ఛ అని మాట్లాడుతుంటాడో ఆ స్వేచ్ఛ ఒక మహిళ పొందితే ఆ మహిళ ఎలా ఉంటుందంటే అరుణం చూపించవచ్చేమో అనిపిస్తుంది నాకు. ఇక అన్నింటికంటే ముఖ్యంగా chalam రచనల్లో నాకు బాగా ఇష్టమైన నవల జీవితాదర్శం. అదే ఆయన చివరి నవల. దాదాపు పదేళ్ళు విరామం తీసుకుని రాసిన నవల. అప్పటికే ఆయన జీవితంలో ఎన్నో మజిలీలు, ఎంతో ప్రయాణం, ఎన్నో అనుభవాలు. బహుశా ఈ shashirekhaకు ముందు మొదలుపెట్టిన ఆయన అన్వేషణ ఇక్కడ వరకు వచ్చాక ఆయనకు అనిపించిందేమో, ఆయన వెతుకుతున్నది ఆయనకు దొరికిందేమో, అందుకే ఈ జీవితాదర్శం రాశాడేమో అని అనిపిస్తుంది. ఎందుకు అంటే స్వేచ్ఛ కావాలి అని shashirekhaతో మొదలుపెట్టిన వ్యక్తి ఇక్కడికి వచ్చేసరికి, జీవితాదర్శం దగ్గరికి వచ్చేసరికి మనిషికి కావాల్సింది, మనిషి జీవితం యొక్క ఆదర్శం, మనిషి జీవితాదర్శం ఏమిటి అంటే శాంతి అనే ఒక నిర్ణయానికి వస్తాడు. అదే నిర్ణయాన్ని నవలలోని ముఖ్య పాత్ర దేశికాచారి మాటల్లో చెప్పిస్తాడు. ముఖ్యంగా మనం కథ చివర్లో, ఆ నవల చివర్లో లాలస దేశికాచారి మధ్య జరిగిన సంభాషణ మనం గమని గమనించినట్లయితే ఇక్కడ లాలస అంటే కోరిక మనకు మామూలు అర్థంలో. దేశికాచారి మాటలు మనం గమనిస్తే ఏ కోరికలకు లొంగిపోకుండా, ఏ మోహం లేకుండా, ఎలాంటి కుంచిత స్వభావాలు, ఎలాంటి సంకుచితాలు, లేదంటే మన ఎలాంటి ఊగిసలాటలు లేకుండా కేవలం మనశ్శాంతిని కోరుకునే ఒక తత్వాన్ని దేశికాచారి ద్వారా chalam గారు మనకు వ్యక్తపరిచారు. బహుశా chalam కోరుకునేది కూడా అదేనేమో అని నాకు అనిపిస్తుంది ప్రత్యేకంగా. ఎందుకంటే శ shashirekhaతో ఆయన నవలా ప్రయాణాన్ని మొదలుపెట్టిన shashirekhaతో నాకు స్వేచ్ఛ కావాలి, స్వేచ్ఛ కావాలి అని ఆయనే shashirekha అయి మాట్లాడాడు. అతనే జీవితార్శ జీవితాదర్శం దగ్గరకు వచ్చేసరికి నాకు కావాల్సింది శాంతి అని దేశికాచారిగా పలికాడు. ముఖ్యంగా అందుకే నేను అనేది ఆ chalam నవలల్ని, chalam జీవితాన్ని పక్కపక్కన పెట్టి చూస్తే ఆ ఆ సమయాల్లో chalam యొక్క మనస్తత్వం, chalam యొక్క అభిప్రాయాలు, ఆలోచనలే వాటి ఆ ప్రశ్నలకి, ఆ సంఘర్షణకి ఒక రూపమే ఆయన నవలలుగా నేను అనుకుంటాను అన్నమాట. chalam గారు కేవలం నవలలే కాదు, వందకు పైగా కథలు, నాటకాలు, నాటికలు కూడా రాశారు. ముఖ్యంగా chalam సాహిత్యం అనగానే నాకు నవలలతో పాటు నాకు ఇంకా బాగా ఇష్టమైనవి ఏమిటి అంటే chalam ప్రేమలేఖలు, musings, గీతాంజలి, బుజ్జిగాడి కథ, స్త్రీ, ఇవన్నీ నాకు చాలా ఇష్టమైనవి. ముఖ్యంగా ప్రేమలేఖలు తీసుకుంటే అదొక కొత్త ప్రక్రియ. మనకి లేఖా సాహిత్యంలో ప్రేమలేఖలు ఒక అత్యున్నత స్థానంలో ఉంటుందని మాత్రం నేను నమ్ముతాను. ఎందుకంటే ప్రేమలేఖలు అనే రచన ద్వారా తెలుగు వాళ్ళకి ప్రేమించడం ఎలాగో నేర్పించాలని ఆరాటపడ్డాడేమో అనిపిస్తుంది chalam. మామూలుగా మనము ఈ ఇప్పుడు ఈ కొత్త రకం పోకడలతో జరిగిన అభివృద్ధి కారణంగా ఈ ఫోన్లు వీటన్నింటికి వచ్చాక మనం చివరిసారిగా ఒక పెన్ను పట్టుకొని కాగితం మీద ఒక వాక్యాన్ని ఎప్పుడు రాసామో కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు చాలామందికి ఒక పెన్ను పేపర్ ఇచ్చి అడ్రస్ రాయమన్నా సరే వాళ్ళు తడబడే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఒక ఉత్తరం తాలూకు విలువ మనకు ఎలా అర్థమవుతుంది? అందుకోసమే ప్రేమలేఖలు చదవాలి అంటాను. ఎందుకంటే ఉత్తరం రాయడం అంత సామాన్యమైన విషయం కాదు. ఉత్తరం రాయడానికి కేవలం భాష తెలిస్తే సరిపోదు, మనసులో పంచగలిగినంత ప్రేమ ఉండాలి, ఆ ప్రేమను వ్యక్తపరిచేంత హృదయం ఉండాలి, ఎదుటివారి ప్రేమను అర్థం చేసుకునేంత సున్నితత్వం కూడా ఉండాలి. అసలు ఇవేవీ లేకుండా, అసలు ప్రేమే లేకుండా జరిగే దాంపత్యాలు ఎన్నో ఉన్నాయంటాడు chalam ఇక్కడ. అందుకే ప్రేమలేఖలు చదవాలి. ప్రేమ ఉంటే ఒక బంధం ఎంత అద్భుతంగా ఉంటుందో తెలియాలి అంటే ప్రేమలేఖలు చదవాలి. అలాగే chalam మొదటి నుంచి చెప్తున్నది ఒకటే, ప్రేమించాలి అని చెప్పి. ప్రేమ ఒక మనిషిని ఎంత ఉన్నతంగా ఆలోచించేలా చేస్తుంది, ఎంత ఉన్నతుడిగా మారుస్తుంది అనేది ఒక అనుభవంలోకి, ఒక ఆస్వాదంలోకి తీసుకోవాలి అని మీరు అనుకుంటే చలాన్ని చదవండి, chalam ప్రేమలేఖలు చదవండి. chalam అనగానే ఎంతసేపు ఒక విచ్చలవిడి స్వేచ్ఛ, మితిమీరిన శృంగారం అని ఒక రకమైన భావనల్లో చిక్కుకుపోయి ఉన్న వాళ్ళందరూ ఒకసారి ఆలోచనలన్నింటినీ చెరిపేసి ఒక నిర్మలమైన భావంతో chalam ప్రేమలేఖలు చదవండి. chalam ఒక మాట అంటాడు, నాకు నా రచనలతో సంఘాన్ని సంస్కరించాలనే అభిలాష చాలా తక్కువ, మానవులు ఉన్నతులుగా ఉండాలనేదే నా దేవులాట అని ఒక మాట అంటాడనమాట. ఆ మాటల తాలూకు వెనకాలన్న వేదన ఏమిటనేది, ప్రేమ కోసం ఎందుకు ఆ మనిషి అంతలా తపన పడ్డాడనేది మీకు ప్రేమలేఖలు చదివితే అర్థమవుతుంది. ఆ తర్వాత ముఖ్యంగా musings గురించి మనం మాట్లాడుకోవాలి. నాకు తెలిసినంతవరకు తెలుగు సాహిత్యానికి musings chalam ఇచ్చిన ఒక అద్భుతమైన బహుమతి. ఇది ప్రతి సాహిత్య అభిలాషి చదవాల్సిన పుస్తకం. ఒక్కసారి కాదు, ఇది మళ్ళీ మళ్ళీ చదవాలి. ఎందుకంటే చదివిన ప్రతిసారి ఇందులో ఎన్నో కొత్త విషయాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. తెలిసిన విషయాలే సరికొత్త కోణంలో చూసే అవకాశం కూడా లభిస్తూ ఉంటుంది. నాకు chalam మ్యూజింగ్స్లో బాగా నచ్చిన విషయం ఏంటి అంటే, మన చుట్టూ ఉండే చాలా సహజమైనవి, మనం గమనించని చాలా చిన్న చిన్న విషయాలు మనం గమనిస్తే ఎంత అద్భుతమైన అనుభూతి మనకు కలుగుతుందనేది chalam musings ద్వారా తెలుస్తుంది. అందుకని చెప్పి ఖచ్చితంగా chalam మ్యూజింగ్స్ని చదవాలి అని అంటాను. chalam అంటే ఏమిటో అర్థం చేసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా musings చదవాలి. నవలలు, కథలు, ప్రేమలేఖలు ఇవన్నీ ఒక ఎత్తు, chalam musings ఒక్కటి ఒక ఎత్తు అని నేను భావిస్తాను. ముఖ్యంగా ఇక గీతాంజలి విషయానికి వస్తే, ఠాగూర్ గారు గీతాంజలి రాసినప్పటి నుంచి దాన్ని తెలుగులోకి అనువాదం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేటికి ఎన్నో అనువాదాలు తెలుగులోకి వస్తూనే ఉన్నాయి. అయితే ముఖ్యంగా మనం గీతాంజలి అనువాదాల్లో మాట్లాడుకోవాల్సింది chalam గారి గీతాంజలి అనువాదం. గీతాంజలిలోని కవితాత్మతకి మన తెలుగు ప్రజల హృదయాలకి మధ్యన తన అనువాదంతో ఒక చక్కని అందమైన అద్భుతమైన ఒక వంతెన కట్టాడు chalam. అది తెలుసుకోవాలి అంటే chalam గీతాంజలి మీరు తప్పక చదవాలి. అలాగే మీకు వీలుంటే బుజ్జిగాడి కథ చదవండి. ఎంతసేపు chalam అంటే తీవ్రమైన ఒక భావావేశం అని మాత్రమే అనుకునే మీకు chalam ఇంత సున్నిత మనసు కూడా, చలంలో ఇంత దయార్థ హృదయం ఉందా, chalam భావాలు ఇంత సున్నితంగా ఉంటాయా అనే విషయము మీకు బుజ్జిగాడు చదివినప్పుడు అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా chalam కవిత్వాన్ని ప్రత్యేకించి రాయలేదు, కానీ chalam రాసిన వేల పేజీల్లో మనం గమనిస్తే కొన్ని వందల పేజీల కవిత్వం ఉంది. ఆ విషయాన్ని గుర్తించారు వజీర్ రెహమాన్ గారు. అందుకనే ఆయన రాసిన పంక్తుల్లో అద్భుతంగా ఉన్న కొం ఒక కవిత్వ పంక్తుల్ని ఒక సమీకరించి కవిగా chalam అనే పుస్తకాన్ని వేశారు. అందులో ఒక ఒకనొక కవిత ఉంటుంది, దానికి కొన్ని chalam మాటలు కూడా జోడించి ఒక ఒక వ్యాసంలో నేను చదవడం జరిగింది. ఆ కొన్ని మాటలు నాకు సాహిత్యం పట్ల ఉన్న దృక్పథాన్ని ఎంతో మార్చాయి. అలాగే సాహిత్యం మీద నాకున్న ఇష్టాన్ని ఎన్నో రెట్లు పెంచింది. ముఖ్యంగా ఆ లైన్స్ ఇప్పుడు మీకోసం నేను చదవాలనుకుంటాను. ఊరికే రాయాలని రాసిన పుస్తకం ఒక్కటీ లేదు, ఒక్క కథ లేదు. నన్ను చీల్చుకొని నా రక్తంలోంచి వచ్చిన సత్యాలవి. బాధపడాలి, నలగాలి జీవిత రథచక్రాల కింద. కలంలోంచి నెత్తురు ఒలకాలంటే అక్షరాల పాండిత్యమా కాదు. సంవత్సరాల మూగవేదన, అంధకారంలో అన్వేషణ, నా బోటి దీనజీవుల రహస్య హృదయాంతర విషాదం, దిక్కులేని దుర్భరుల జీర్ణ ఆవేశం, ఎవరితోనూ చెప్పుకోలేని ఆత్మచారిత్రక గర్భకోశం, ఇది నా శైలి అంటాడు chalam. ఈ మాటలు చదివిన ప్రతిసారి chalam నాకు కొత్తగా కనిపిస్తాడు. ఇవనే కాదు, chalam రచనల్లో కొన్ని కొన్ని వాక్యాలు చదువుతున్నప్పుడు chalam ప్రతిసారి నాకు కొత్త వ్యక్తిగా పరిచయం అవుతూనే ఉంటాడు. అలాంటి చలాన్ని కొందరు యథార్థవాది అంటారు, మరికొందరు సంఘ విరోధి అంటారు. మరి chalam వాళ్ళ గురించి ఏమంటారో తెలుసుకుందామా? chalam సంఘం గురించి, మనిషి గురించి ఒక అద్భుతమైన మాట చెప్తాడు. నాకు సంఘం అంటే కోపం, మనిషి అంటే జాలి అంటాడు. chalam రచనల్లోని ఆ తీవ్రత వెనకాలన్న ముఖ్యమైన సూత్రం ఇదే.
సంఘం అంటే అతని కోపం, మనిషి అంటే జాలి. ముఖ్యంగా మనం chalam స్త్రీ గురించి మాట్లాడుకోవాలి. chalam స్త్రీలో ప్రస్తావించిన అంశాలన్నీ కాకపోయినా అందులో చాలా వరకు నేటికి మనకు అవసరం, అవగాహన కల్పించేవి. ఆ అవగాహన కలిగితే నిజంగా మనం ఎక్కడో వేదన పడుతున్న స్త్రీల గురించో లేదంటే ఎక్కడో జరు అన్యాయం జరుగుతున్న స్త్రీల గురించో కాదు, ముందు మన ఇంట్లో మన అమ్మ, భార్య, పిల్లలు, మన స్నేహితురాళ్ళు, వీళ్ళ గురించి మనం ఆలోచించే ధోరణి మారుతుంది. ముఖ్యంగా chalam కోరుకున్నది అదే. ఏ మార్పైనా సంఘంలో ఉన్నపాటుగా రాదు, అది వ్యక్తిగతంగా ప్రతి ఇంట్లో నుంచి మొదలవ్వాలనుకునేదే chalam అభిప్రాయం అని నా అభిప్రాయం. అలాగే ముఖ్యంగా మనము chalam ఎంతసేపు స్వేచ్ఛ స్వేచ్ఛ అంటున్నాడని అందరూ మాట్లాడుతుంటారు, కానీ ఆయన అనే ఆ స్వేచ్ఛ తాలూకు నిర్వచనం నాకేమనిపిస్తుందంటే, అంటే ఆయన రచనల్ని మనం గమనించినప్పుడు ఆ స్వేచ్ఛ కేవలం సంఘంలోని ఈ ద్వంద్వనీతి నుండి కాకుండా, సంఘం నుండి ఈ సంఖ్యల నుండి, ఈ కాలం చెల్లిన అభిప్రాయాల నుంచే కాదు, స్వేచ్ఛ కావాల్సింది మనలోని అవగుణాల నుంచి కూడా మనకు స్వేచ్ఛ కావాలి అని chalam చెప్పాడనిపిస్తుంది. ఎందుకంటే chalam ఎక్కడ తన తాలూకు అవగుణాలని కానివ్వండి, తనలోని లోపాన్ని కానివ్వండి, ఎక్కడ దాచిపెట్టలేదు. నిర్భయంగా నిర్లజ్జగా తన రచనల్లో క్లియర్గా ఇట్లా ఇలా ప్రస్తావించాడు వాటి గురించి. ముఖ్యంగా ఈ స్వేచ్ఛ ఎందుకు అనే ప్రస్తావన వస్తే అక్కడ ఇంకొక మాట చెప్తాడు chalam. ఉత్త స్వేచ్ఛ తీసుకొని ఏం లాభం? ఆ స్వేచ్ఛ వల్ల ఏం ప్రయోజనం? ఆ స్వేచ్ఛ వల్ల కాస్త సుఖము, కాస్త శాంతి, కాస్త ఆత్మవైశాల్యం కలగనప్పుడు ఏం ప్రయోజనం అంటాడు. అది కదా మనం అర్థం చేసుకోవాల్సిందే. ఈ స్వేచ్ఛ వల్ల మనం పరిణతి చెందాలి అని chalam అభిప్రాయం. ఈ విషయాన్ని ఎంతమంది అర్థం చేసుకున్నారో నాకు తెలియదు, కానీ చాలా వరకు chalam చెప్పిన అభిప్రాయాలను అర్థం చేసుకోవడం కంటే అపార్థం చేసుకున్న వారే ఎక్కువ. ఆ విషయం ఆయన గమనించి అలాంటి వ్యక్తులపై ఆయన ఒక వ్యంగ్యంగా ఒక ఒక కొన్ని మాటలు రాశారు. అవి నాకు చాలా ఇష్టమైనవి. ఒక్కోసారి నవ్వు తెప్పిస్తూనే ఒక చిన్న ముళ్ళు గుచ్చినట్టు అనిపిస్తుంది ఆ మాటలు చదువుతున్న ప్రతిసారి. chalam గారు ఒకసారి వంతెన మీద నిలబడి సంధ్యకేసి చూస్తున్నారంట సాయంకాలం, సాయం సంధ్య వైపు. అటువైపుగా ఒకతను వచ్చి ఏం చూస్తున్నావు అని అడిగారంట. సంధ్యకేసి అని చెప్పారంట. ఎవరా అమ్మాయి అని అడిగారంట ఆ అబ్బాయి. అతను chalam అతన్ని చూసి chalam నవ్వారంట. ఇదే chalam చెప్పాలనుకున్నది. chalam చెప్పాలనుకున్నది ఒకటి, దాన్ని కొంతమంది అర్థం చేసుకున్న విధానం మరొకటి. ముఖ్యంగా బిడ్డల శిక్షణ అనే రచన వరకు వచ్చినప్పుడు కూడా చలాన్ని కొంతమంది విమర్శించారు. ఆయన వ్యక్తిగత జీవితం గురించి, ఈ రచన గురించి కొన్ని పోలికలు తీసుకొచ్చి విమర్శించిన మాట వాస్తవం. అయితే నా వరకు నాకేమనిపిస్తుంది అంటే, chalam బిడ్డల శిక్షణ అందరూ పిల్లల్ని అలా పెంచాలనే తన దానివల్ల సమాజం మారుతుందని కాదు రాసింది. తనని చిన్నప్పుడు అలా పెంచుంటే బాగుండేదేమో అనే ఒక చిన్న వేదనతో రాశాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే chalam జీవితాంతం కోరుకున్న ప్రేమ chalam బాల్యావస్థలో చలానికి దక్కలేదు. తన కళ్ళ తన కన్నవాళ్ళ దగ్గర నుంచే ఆ ప్రేమ లోటు అతనికి. అందుకే బిడ్డల శిక్ష రాశాడేమో అనిపిస్తుంది.
ఈ chalam సాహిత్యమంతా chalam అనువాదాలు, నవలలు, కథలు, నాటికలు ఇవన్నింటి గురించి ఎంత మాట్లాడుకుంటామో చలాన్ని నేటికి మనం చాలా చోట్ల ప్రస్తావనకు ఎందుకు తీసుకొస్తామంటే దానికి ముఖ్య కారణం శ్రీశ్రీ గారి మహాప్రస్థానానికి ఆయన రాసిన యోగ్యతా పత్రం. నిజానికి అన్ని పుస్తకాలకి ముందు మాట లేదంటే మరొకరి అభిప్రాయమనో మెన్షన్ మామూలుగా మనం ప్రస్తావిస్తూ ఉంటాం. కానీ మహాప్రస్థానానికి మాత్రం ఆయన రాసిన మాట అది యోగ్యతా పత్రంగా మారింది. మహాప్రస్థానం ఎంత గొప్పదో దాని ముందుకు రాసిన చలంగారు రాసిన యోగ్యతా పత్రం కూడా అంతే విలువైనదని నేటికి విమర్శకులు చెప్తూ ఉంటారు. కొత్తగా రాయాలనుకున్న వాళ్ళకి chalam ఒక మంచి సలహా ఇస్తాడు. అది మీకు ఈ కొత్తగా కొత్తగా ప్రచురింపబడిన chalam పుస్తకాల్లో కూడా మొదటి పేజీలో మనకు కనిపిస్తుంది. కొత్తగా రాసే వాళ్ళకి చాలా భయాలు, చాలా ఒక రకమైన సంఘర్షణ ఏర్పడుతూ ఉంటుంది. వాటన్నింటికీ అదొక చిన్న మందులా పనిచేస్తుంది. ఆ మాటలు ఇప్పుడు మీకోసం. ఏదో కాగితం, ఏదో పాతకాలం చేత పట్టుకొని కూర్చో. ఏదైనా కథ వచ్చిందా రాయి, రాలేదా కాగితం చించేసి రాజకీయ నాయకుడు అయ్యే ప్రయత్నం చేసుకో. కథ వచ్చిందా కాపీలు తీసి పత్రికలకు పంపు. వాళ్ళు అచ్చు వేయలేదా వాటిని కవర్లో పెట్టి ముందు తరాల వారి కోసం దాచేయి అని చెప్తాడు chalam. ఇలాంటి చలాన్ని ఎందుకు చదవాలని నన్ను ఎవరన్నా అడిగితే, అందమైన తెలుగును చదవాలని నువ్వు అనుకుంటున్నావా, చలాన్ని చదవమని చెప్తాను. గాఢమైన ప్రేమలో నిజాయితీ ఎంత ముఖ్యమో తెలుసుకోవాలనుకుంటున్నావా, చలాన్ని చదవని చెప్తాను. సున్నితమైన భావావేశం ఎలా ఉంటుందో ఆస్వాదించాలనుకుంటున్నావా, చలాన్ని చదవమని చెప్తాను. కాలం చెల్లిన అభిప్రాయాల పట్ల రగిలిపోతున్నావా, చలాన్ని చదవమని చెప్తాను. ఇవన్నీ కాదు, నిన్ను నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావా, చలాన్ని చదవమని చెప్తాను. ఎందుకంటే నా వరకు chalam ఒక సత్యాన్వేషి, chalam ఒక సౌందర్యోపాసకుడు, chalam ఒక అభ్యుదయవాది, chalam ఒక సాహితీవేత్త. వీటన్నింటికంటే కూడా తన అవగుణాలని, తన లోపాలని తానెరిగి తాను కోరుకున్న దానికోసం తన జీవితకాలంలో ఎంత ఒక మనిషి ఎంత ప్రయాణం చేయగలడో అంత ప్రయాణము చేసి అన్ని దశలు అన్ని అనుభవాలు పొందిన ఒక పరిపూర్ణమైన మనిషి, ఋషి chalam నా దృష్టిలో.